జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఏ పార్టీ గెలిచే అవకాశాలు ఎక్కువ ఉన్నాయంటారు?
గత పది సంవత్సరాల నుంచి కేసీఆర్ ప్రభుత్వం చూసినాం. ఎందుకంటే మనకు నీళ్లు కానీ, రోడ్లు కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, ఫ్లైఓవర్ కానీ, ట్రాఫిక్ సమస్య కానీ అన్నీ ఎన్నిగానము డెవలప్ అయినాయో ఈ టెన్ ఇయర్స్లో అన్నీ తెలుసు. కానీ ఏంటంటే ఇప్పుడున్న సిచ్యువేషన్లో వాటర్ ప్రాబ్లం కానీ, రోడ్డు ప్రాబ్లం కానీ ఏవి లేవు. కేసీఆర్ ఏదైతే అన్ని పథకాలు ఏదైతే చెప్పిండో అన్ని పథకాలు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ నెరవేర్చిండు. నెరవేర్చనని లేదు. ఇప్పుడు వచ్చిన పార్టీలు ఎన్నో ఉన్నాయి, కానీ అవన్నీ ఏమి నెరవేర్చలేవు. ఏడేసిన గొంగడ అన్నీ ఉంది. ఎందుకంటే కేసీఆర్ నాయకత్వంలో ఈ తెలంగాణలో హైదరాబాదు నెక్స్ట్ లాస్ట్ ఇయర్ మీరు గ్రోత్ చూసుకోరు, జీడిపి గ్రోత్ చూసుకుంటే గురుగం ఉండే లాస్ట్ మంత్లో గురుగం. ఇప్పుడు మన హైదరాబాద్ వచ్చేసి నంబర్ వన్ ఉంది. మీరు గూగుల్లో కూడా చెక్ చేసుకోండి. అంటే మన కేసీఆర్ విజనరీ అనమాట. ఆయన ఎంత విజనరీ అంటే టెన్ ఇయర్స్లో ఒక ఒక హైదరాబాద్ను ప్రపంచంలోనే ఒక గ్లోబలైజ్గా చేసిండు. కానీ ఇప్పుడున్న ప్రభుత్వం చూడండి, దాదాపు ఐదారు ఐటీలు ఆంధ్రప్రదేశ్కి వెళ్ళిపోయినాయి. మన చేతగాని తరమ ప్రభుత్వం ఉంది. ఎందుకంటే ఆ సీఎం గారే ఉన్న mini minister post, I T minister ఏం చేస్తున్నా ఆయనకి కూడా తెలుస్తలేదు. దాదాపు ఆరు ఆరు ఐఐటి కంపెనీలు పోయినాయి. ఒకటి నుంచి రెండు ఆంధ్రాకు పోయినాయి, రెండు ఏమో బెంగళూరుకు పోయినాయి. ఇప్పుడు బీఆర్ఎస్ గెలిపించుకున్నాం అనుకో, ఇప్పుడు ఏం ప్రాబ్లం లేదు. ఇప్పుడు నీళ్ళ ప్రాబ్లం కానీ ఏ ప్రాబ్లం లేదు, అన్నీ మంచిగా చేసిండు కేసీఆర్. ఖచ్చితంగా బంపర్ మెజార్టీ, దాదాపు ఎనభై ఐదు వేల మెజార్టీ, లక్ష మెజార్టీతోని బీఆర్ఎస్ ప్రభుత్వం గెలుస్తుంది. దీన్ని మా కేసీఆర్కు అంకితం చేస్తున్నాం.
సో ఇప్పుడు చూసుకున్నట్టయితే ప్రభుత్వంలో కాంగ్రెస్ పార్టీ ఉంది. ఉప ఎన్నికల్లో ఆ ప్రభావం ఎలాంటి ఎలా పడబోతుంది అంటారు?
ఉప ఎన్నికలు ఏం లేదండి, ఆల్రెడీ మేము గెలుస్తాము విన్ను. వాళ్ళు ఏంటంటే ఇప్పుడు మీ మీరు ఎన్ని గానము పబ్లిక్ను పోలింగ్ చేసి అడుగుతున్నారు కదా, పబ్లిక్ ఆల్రెడీ చెప్తున్నారు. పబ్లిక్ ఏం చెప్తుంది? ఒక ఒక నాయకుడు ఉన్నాడు, నాయకుడికి పగ్గాలు అప్ప చెప్తే హైదరాబాద్ని ఎలా డెవలప్ చేసిండో అందరికీ తెలుసు. కాంగ్రెస్ ఏం చేసింది చెప్పండి? ఓ పెళ్లి కాగానే తులం బంగారం ఇస్తున్నాడు, ఏడిచ్చారు? తులం బంగారం లేదు, ఏట్ల మన్ను లేదు. షాదీ ముబారక్ అన్నాడు, ఏ ముబారక్ లేదు. అసలు ఏం చేస్తున్నారు అసలు చెప్పు? అసలు ఏమైనా చేస్తున్నారా? ఏడ గుంతలు చూడుకోండి. రెండు సంవత్సరాలు అయింది, హైదరాబాద్ ఏం డెవలప్ చేసిండు? ఒక్కడికి డెవలప్ చేయడు. ఒక కొత్త సిటీ అంటాడు, ఏం సిటీ? ఆ సిటీ అవసరమా మనకు? సిటీ ఇప్పుడు ఉన్న మెట్రో మెట్రో ఇటుకెళ్ళి మంచిగా మనకు ఇక్కడ హైటెక్ సిటీ నుంచి శంషాబాద్ ఎయిర్పోర్ట్కు మంచి మెట్రో ఉండే, మనకు మంచి ఇక్కడ గ్రోత్ అయ్యే సిటీని తీసుకుపోయి అక్కడెక్కడో పెట్టిండు. అది అసలు డెవలప్ అయ్యేదా? అసలు డెవలప్ అయ్యేదా? ఆయన ప్రయోజనాల గురించి మాత్రమే ఈ తెలంగాణను అమ్ముడికి అమ్ముకి. ఈ తెలంగాణ అనేది మన దేశంలో ఒక్కటే కాంగ్రెస్ ప్రభుత్వం అంటే ఆడుకోవాలి, కవర్ పట్టుకొని పోవాలి. అమ్మ నేను ఏం చేయాలి, రేపు దొడ్డి కూర్చోాలన్నా, నేను బాత్రూమ్ కూర్చోాలని అమ్మని అడగాలి. మేము అడగలేం కదా. మేము లోకల్ పార్టీ ఇక్కడ టీఆర్ఎస్ అంటే విజనరీ నాయకుడు ఎవరు? కేసీఆర్. ఆయననే మాత్రమే విజనరీ చేస్తాడు. నెక్స్ట్ వచ్చేసి మన నెక్స్ట్ మెయిన్ వచ్చేసి KTR. KTR ఏంటంటే ఇప్పుడు యువతకు యువతకు ఏం కావాలనో IT రంగంలో అన్నీ మన పత్తిది నీళ్ళు కానీ అన్నిటి కానీ మనకు యువతకు చేస్తుంది. గట్లుండాలని నెలకోవాలి. కానీ ఏ ఏం డెవలప్ చేసారు చెప్పరికి? రెండు సంవత్సరాలు అయింది, ఏ ఏడేసిన గొంగళ అనేది కాంగ్రెస్లో అసలు ఉన్నదా డెవలప్మెంట్? ఏం లేదన్న డెవలప్, అస్సలు డెవలపే లేదు.
సో ఇప్పుడు ఈ ఈ డెవలప్మెంట్ చూసుకొని ప్రజలు ఎటువంటి తీర్పు ఇవ్వ- ఇవ్వబోతున్నారు అంటారు?
బంపర్ మెజార్టీతో కారు గుర్తుకే హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, బంపర్ మెజార్టీ రాసుకుండ్రి ఈరోజు డేటు. బంపర్ మెజార్టీతో మేము గెలుస్తున్నాము, అంకితం చేస్తున్నాం కేసీఆర్కు. ఎందుకంటే ఒక ఆడామె చనిపోయింది, వాళ్ళ హస్బెండ్ చనిపోయిండు, దాని మీద కొంచెం ఎవరికైనా మన ఇంట్లో కుటుంబ తెలంగాణ అంటే ప్రభు ఒక కుటుంబం లాంటిది. ఒక ఆమె చనిపోయింది, మొగుడు చనిపోయిండు, దాని మీద చిల్లర రాజకీయాలు చేయడం నాకు నచ్చలేదు. ఒక గెలిచింది ఆమె, ఒక లేడీని పెట్టిర్రు, ఆ లేడీ తిరుగుతుంది, లేడీకి మొగోళ్ళకు పోటీ అవుతుంది ఇది. మరి ఆ లేడీ గెలుస్తుంది. ఎందుకంటే అందరి దీవెనలలో కేసీఆర్ మీద ఉంది. ఎందుకంటే ఈ పది సంవత్సరాలు చేసిన అభివృద్ధి ఇప్పుడు తెలియదు, తరాలకు తెలుస్తుంది. ఎందుకంటే కాళేశ్వరం కానీ అనుకుంటారు, కాళేశ్వరం మీద ఎన్నో అపనిందలు అంటే, కానీ మన ముందు ఫ్యూచర్ ఏంటంటే వాటర్. వాటర్ సోర్స్ లేకపోతే మనకి ఏ ఇండస్ట్రీ రాదు, ఏది రాదు మనకి ఇక్కడ. Water main important. ఈ గత పది సంవత్సరాలలో ఏడన్నా పోయి ఒక్క ట్యాంకి బిందె పట్టుకొని ఒక బిందె పట్టుకొని ఏనాడు గల్లీలో కనబడరా? Twenty four by seven water వస్తుంది మన దగ్గర. వాటర్ మెయిన్ ముఖ్యం. కరెంటు, కరెంట్ అబ్బా మన మన రెండు సంవత్సరాల Revanth Reddy అని చూసినాం, బాత్రూంలో పోయి పిల్లలు స్నానం చేపిస్తుంటే కరెంటు పోతుంది, అది ఎప్పుడు వస్తుందో తెలుస్తలేదు, అంత దరిద్రంగా ఉంది మన దగ్గర. మరి ఇవన్నీ మనం గమనించాలి, ప్రజలు కూడా గమనించాలి. ఎందుకంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎంత పెరిగింది. ఇవాళ చూడన్నా షేక్పేటలో ఎంత ట్రాఫిక్ జామ్ ఉంటుండే, ఆ ఫ్లైఓవర్ వేసిర్రు, అన్ని కనెక్టివిటీ ఉన్నాయి. ఇప్పుడు సిటీలో మనం కనెక్టివిటీ వెళ్ళాలంటే అద్భుతమైన కనెక్టివిటీ, అద్భుతమైన డ్రైనేజ్. ప్రజలకు కావాల్సింది ఏందన్నా నీరు, కరెంటు, విద్యుత్ ఒకటి, రోడ్డు సదుపాయం ఒకటి, మంచిగా ట్వంటీ ఫోర్ బై సెవెన్ అధికారులు మనకు ఉంటున్నారు. ఇప్పుడు అధికారులు ఎవరైనా వస్తున్నారా? ఎవరు అధికారులు వస్తలేరు. కరెంటు పోయింది అన్న అని ఫోన్ చేసా గిట్ట రెస్పాన్స్ లేదు. ఆడ పోయిందమ్మా జంక్షన్ కాడ పట్టుకొస్తాం జర ఆగా అని చెప్తారు. అంత దరిద్రంగా ఉన్నది మన ప్రభుత్వం. అంత మంచి ప్రభుత్వాన్ని మరి ప్రజలందరూ ఎన్నుకున్నారు కాబట్టి దాన్ని బొంద కూర్చొని ఖాయం. నెక్స్ట్ ఇంటింటికి కారు గుర్తే రావాలి. కారు గుర్తు వస్తేనే మన వెలుగు మన వెలుగులు ఉంటుంది. ఈ చేతి గుర్తు ఉండదు అనుకో, సెంటర్ది అది మన సెంటర్లో కష్టం. ఇది ఇన్నది ఏంటంటే ప్యాకేజ్ కాబట్టి అది గుర్తించాలి ప్రజలు గిట. మనకు నెక్స్ట్ వచ్చేది ఈ సునీతమ్మ గెలవాలి, KTR నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం వర్ధిల్లాలి.
సో సునీత గారు, మాగంటి గోపీనాథ్ గారు ఎలాగైతే ప్రజల్లో తిరుగుతున్నారో సునీత గారు కూడా అలా తిరిగే అవకాశం ఉందంటారా?
హండ్రెడ్ పర్సెంట్ తిరుగుతారు అన్న. ఎందుకు తిరుగుతారు? ఎడ్యుకేషన్ పీపుల్ వీళ్ళు, వాళ్ళు చదువుకున్న వాళ్ళు. ఎందుకంటే మా కేసీఆర్ అని నద దిశ చేస్తాడు ఆయన. అమ్మ ఈడ ప్రాబ్లం ఉంది, నువ్వు వెళ్ళి సాల్వ్ చేయి అంటాడు. అది అన్నీ మీకు తెలిసిందే కదా. ఆమె ఎందుకు ఖచ్చితంగా వెళ్తుంది ప్రజలకు? ఎందుకు వెళ్ళలేరు? ఎంతమంది మంత్రులు చేయలేరు మన మంత్రులు? ఇప్పుడు మన దగ్గర ఉన్నాడు తెలంగాణ తెలంగాణలో ఎంతమంది ఉన్నారు చెప్పరు మంత్రులు? ఇద్దరు మంత్రులు ఇచ్చారు లింగ్ లింగ్ అని. వాళ్ళు ఏం పని చేస్తారు చెప్పరు? ఈమె మంచిగా చదువుకుంది, ఎడ్యుకేషన్, వాళ్ళ పిల్లలు కూడా ఎడ్యుకేషనే ఉన్నారు, ఖచ్చితంగా చేస్తారు, అన్ని విధంగా చేస్తారు. ఇంకా చాలా మందికి చెప్తున్నాం మేము, మేము మామూలుగా సర్వే చేస్తుంటున్నాం ఎట్లా ఎవరు గెలుస్తారని అని చెప్తే డబల్ బెడ్రూమ్ ఎంతమందికి ఇచ్చారు తెలుసా? అనేక మంది డబల్ బెడ్రూమ్ కొల్లులు ఇచ్చారు చాలా మందికి, దగ్గర దగ్గర వెయ్యి మందికి శాంక్షన్ చేసారు. అది కనబడతలేదు ఇలా కాంగ్రెస్ వాళ్ళకు, ఏం కనబడతలేదు ఇలా అసలు.
దోసుకున్నారు దోసుకున్నారంటే అవన్నా మేము ఒక ఇల్లు రెండు అంతరాలు ఇల్లు కట్టుకోవాలంటే ఖచ్చితంగా అప్పు చేస్తాము, అప్పు చేసి అప్పు తీరుతాము. రెవెన్యూ పెరిగింది హైదరాబాద్కు, అది ఎందుకు గమనిస్తలేరు ప్రజలు గిట్ట? రెవెన్యూ చాలా పెరిగింది. మన క్యాపిటల్ ఎంత ఉండే ఇంతకుముందు, మన క్యాపిటల్ ఎంత ముందు తెలంగాణ రాకముందు క్యాపిటల్ ఎంత ఉండే, ఇప్పుడు పర్ క్యాపిటల్ ఎంత ఉంది మన దగ్గర? జీడిపి ఇప్పుడు మన గురుగాం కన్నా టాప్ వచ్చింది ఇప్పుడు మన హైదరాబాద్. తెలంగాణ అద్భుతంగా చేసిండు, ఏం చేయలేరు చెప్పండి. తెలంగాణలో అరవై ఫ్లోర్ల టవర్ కట్టిండు, ఎవరి గురించి కట్టిండు? తెలంగాణలో ఇన్కమ్ వస్తే అనేక మందికి జాబులు వస్తే రెవెన్యూ పెరుగుతుంది. అవన్నీ చూస్తలేరు అసలు. ఏం చూసినా గెలుస్తలేరు గెలుస్తారు అది ఖచ్చితంగా మా కేసీఆర్ గెలుస్తారు. ఎందుకంటే సరే వాళ్ళు కూడా ఈ మూడు సంవత్సరాలు ఉంది వాళ్ళకు, మూడు సంవత్సరాలు అలా ఏం చేయలేరు వాళ్ళు, అసలు ఏం తోని కాదు కూడా కాదు వాళ్ళతోని, వాళ్ళు వాళ్ళే కరెక్ట్ లేరు మంత్రులే.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో వేడి ఎలాగుంది? ఏ పార్టీకి ఏ పార్టీ వైపు గాలి ఎక్కువ వేస్తుంది?
సార్, ఈరోజు చెప్పాలంటే షేక్పేట్ డివిజన్లో, జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో షేక్పేట్ డివిజన్లో క్లస్టర్ సెవెన్లో, ముఖ్యంగా క్లస్టర్ సెవెన్లో ఏ ఇంటికి వెళ్ళినా, ఏ ఇంటికి పోయి ప్రచారం చేసినా maganti sunitha గారికే మేము కారు గుర్తుపైనే ఓటేస్తామని వారు గంటపదంగా చెప్పడం జరుగుతుంది. అయితే మాకు కూడా మా కాన్ఫిడెన్స్ ఉంది, ఇక్కడ షేక్పేట్ డివిజన్లో అత్యధిక మెజార్టీ తీసుకుంటామని మేము అనుకుంటున్నాం. ఎందుకంటే ప్రజల ద్వారా మంచి స్పందన వస్తుంది కాబట్టి మాగ మాగంటి సునీతకు గెలుపుకు భగవంతుడు తప్ప ఎవరు ఆపలేరని ఆశిస్తున్నాం.
సో ఇక్కడ చూసుకున్నట్టయితే మైనారిటీ ఓట్స్ చాలా ఎక్కువగా ఉన్న నియోజకవర్గం జూబ్లీహిల్స్ నియోజకవర్గం. సో ఎంఐఎం పార్టీ డైరెక్ట్గా కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ అనేది ప్రకటించింది. అదేమైనా మరి బీఆర్ఎస్కి వ్యతిరేకత అయ్యే అవకాశం ఉందంటారా?
ఎందుకంటే సార్, మైనార్టీకి మైనార్టీలకు మోచేతికి బెల్లం పెట్టి మైనార్టీలకు కానివ్వండి, ఆల్ కమ్యూనిటీస్కు కానివ్వండి, రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యాలే మా గెలుపుకు నాంది అవుతుంది. ఎందుకంటే మైనార్టీస్కు నాలుగు వేల నాలుగు వేల కోట్లు నాలుగు వందల కోట్లు నాలుగు వేల కోట్లు కేటాయిస్తామని చెప్పారు. మరి ముఖ్యంగా క్యాబినెట్లో మైనార్టీ మంత్రిని పెట్టకపోవడం ఒక బాధాకరమైన విషయం. ఎందుకంటే మైనార్టీలు అందరూ గమనిస్తున్నారు. అలాగే రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి వైఫల్యాలు వైఫల్యాల్లో ఫ్రీ బస్ ఒకటి తప్ప వాళ్ళు ఇచ్చినటువంటి గ్యారంటీలలో ఆరు గ్యారంటీలలో ఫ్రీ బస్ తప్ప ఏదీ నెరవేర్చలేకపోయారు. అది మాకు ఆయుధంగా మారుతుంది. టీఆర్ఎస్ గెలుపు తప్పకుండా జరుగుతుందని ఆశిస్తున్నాం. ఐదు ఐదు గ్యారె ఆరు గ్యారంటీలలో ఫ్రీ బస్సు మినహా ఫ్రీ బస్సులో కూడా మగవాళ్లకు ఆడవాళ్లకు కొట్లాట పెట్టడం తప్ప వేరేదేం లేదు. మరి షాదీ ముబారక్కు లక్ష రూపాయలతో పాటు తులం బంగారం ఇస్తా అన్నారు. మరి ప్రతి ఆడపడుచుకి రెండు వేలన్నర ఇస్తా అన్నారు, నాలుగు వేల రూపాయలు ఇస్తా అన్నారు, పెన్షన్ రెండు వేల నుంచి నాలుగు వేలు పెంచుతా అన్నారు. ఏ హామీ కూడా నెరవేర్చలేకపోయారు. కాబట్టి టీఆర్ఎస్ గెలుపుకు తప్పకుండా ప్రజలు సహకరిస్తారు. వారికి ఏంటంటే వాళ్లకు తగిన గుణపాఠం చెప్తారని ఆశిస్తున్నాం.
ఇక్కడ మీకు జరిగిన ఇట్లా పోయిన ప్రభుత్వంలో మీకు వచ్చిన లాభాలు ఏంటి, ఈ ప్రభుత్వంలో మీకు నా జరిగిన నష్టాలు ఏంటి, ఏమైనా లాభాలు జరిగాయి అంటారా?
అంటే మైనార్టీలకు తప్పకుండా పోయిన ప్రభుత్వంలో కేసీఆర్ గారి హయాంలో తప్పకుండా జరిగినాయి. ఎందుకంటే మైనార్టీల పరిస్థితులు ఆర్థికంగా ఆర్థికంగా వెనుకబడి ఉన్నారు, చదువు పరంగా వెనుకబడి ఉన్నారు. పిల్లలు, మైనార్టీ పిల్లలు చదువుకోవాలా, వాళ్ళ జీవితాలు బాగుపడాలని ఉద్దేశంతో సౌహృద ఉద్దేశంతో కేసీఆర్ గారు రెండు వందల నాలుగు రెసిడెన్షియల్ స్కూళ్ళు తెరిపించడం జరిగింది. ఆ స్కూళ్ళ ద్వారా మైనార్టీ పిల్లలు ఎంతో పై స్థాయికి ఎదుగు ఎదుగు ఈ రోజులలో ఎదుగుతున్నారు. కాబట్టి వారికి తప్పకుండా గమనిస్తారు, కేసీఆర్ గారికి ఓటు తప్పకుండా వేస్తా వేస్తారని నేను మైనార్టీల ద్వారా వాళ్ళకు ఒక మంచి సందేశాన్ని ఇస్తున్నాను. తప్పకుండా మైనార్టీలు కూడా గమనిస్తున్నారు, వారు తప్పకుండా కారు గుర్తుపైన ఓటేస్తారని ఆశిస్తున్నాం.
ఇక్కడ చూసుకున్నట్టయితే ఇంకొకటి, ఒక లక్ష ఓట్ల దాకా దొంగ ఓట్లు ఉన్నాయి, గందరగోళం అయ్యాయని చెప్పి అది ఒకటి నడుస్తుంది వివాదం, దాని గురించి ఏమంటారు?
ఫేక్ ఎందుకంటే ఇప్పుడు మేము క్లస్టర్ సెవెన్లో షేక్పేట్ డివిజన్లో ప్రతి బూతుల వారీగా బూతుల వారీగా మేము ఫేక్ ఫేక్ ఓట్ ఓట్లను ఐడెంటిఫై చేసి ఎలక్షన్ కమిషన్ ద్వారా, మా నాయకుల ద్వారా ఎలక్షన్ కమిషన్ దాకా తీసుకు వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. ఒకవేళ ఎవరైనా దీనికి ఏంటంటే అక్రమాలకు పాల్పడితే చట్టం ఉంది, చట్టం చూసుకుంటుంది.